సో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏంటంటే ఫ్రెండ్స్, మనము పేటిఎం లేకుండా atm లేకుండా Without atm మనము phonepe కానీ atm కానీ పేటిఎం కానీ గూగుల్ పే కానీ ఇలా ఈ ట్రాన్సాక్షన్స్ అయితే ఎలా వాడుకోవాలి, మనం Without atm ఇవన్నీ అయితే ఎలా వాడుకోవాలో ఈ వీడియోలో మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్త వచ్చిన వాళ్ళైతే వీడియోకు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియో మరికొంతమందికి షేర్ అయితే అవుతుంది. సో ఫ్రెండ్స్, మనం వెంటనే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో అంతకంటే ముందు మన ఛానల్ కొత్త చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ అయితే ఆన్లో అయితే పెట్టుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందరికైతే తీసుకొస్తూ ఉంటాను. సో ఫ్రెండ్స్, మీరు ఏ దాంట్లో అయితే ఓపెన్ చేయాలనుకుంటున్నారో ఆ దాన్ని అయితే ఓపెన్ చేయండి. మీరు పేటిఎం కానీ పేటిఎం కానీ phonepe కానీ లేకపోతే గూగుల్ పే కానీ మీరు దేంట్లో అయితే చేయాలనుకుంటున్నారో ఆ అదైతే ఓపెన్ చేయండి. నేను ఇప్పుడు గూగుల్ పేలో చేయాలనుకుంటున్నా. మనం Without atm మనం ఎలా క్రియేట్ చేయాలో ఎలా వాడుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడ యాడ్ బ్యాంక్ అకౌంట్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు మీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే దాన్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు కింద కూడా ఉంటాయి. సో మీ బ్యాంక్ అయితే ఏదైతే అదైతే సెలెక్ట్ చేసుకోండి. నేను నాది సెలెక్ట్ చేసుకుంటున్నా. ఇక్కడ కంటిన్యూ పైన క్లిక్ చేయండి. కంటిన్యూ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు డెబిట్ atm అండ్ కింద ఆధార్ అని ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీ దగ్గర atm కార్డు ఉంటే atm పైన ఫస్ట్ దాన్ని అయితే క్లిక్ చేసుకోండి. atm అయితే లేదు మా దగ్గర, సో ఆధార్ కార్డు ఒకటే ఉందంటే కింద ఆధార్ అని ఉంది, ఆధార్ పైన క్లిక్ చేసుకోండి. కంటిన్యూ పైన క్లిక్ చేయండి. ఇలా కంటిన్యూ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు enter first six digits of Aadhaar card అని ఉంటుంది. మీ ఆధార్ కార్డు ఫస్ట్ ఆరు నంబర్లు అయితే ఇక్కడ ఇవ్వాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కంటిన్యూ పైన ఉంటుంది, దాన్ని అయితే కంటిన్యూ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్రియేట్ పిన్ అని ఉంది కదా ఫ్రెండ్స్, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు లోపలికి అయితే వెళ్ళిపోతుంది ఇది. సో ఫ్రెండ్స్, మీ ఆధార్ కార్డుకు లింక్ ఉన్న మొబైల్ నెంబర్కు ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఓటీపీ వచ్చి ఇక్కడ డైరెక్ట్ జనరేట్ అయితే అయిపోతుంది. ఇక్కడ జనరేట్ అయిపోయిన తర్వాత మీరు ఇక్కడ రైట్ క్లిక్ అయితే ఇవ్వండి. రైట్ క్లిక్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకు బ్యాంకు బ్యాంక్ ఓటీపీ నుంచి బ్యాంక్ బ్యాంక్ నుంచి ఒక ఓటీపీ వస్తుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనము సిక్స్ డిజిట్ అయితే మనము ఒక పిన్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఏదైతే ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు ఏదైతే పిన్ అయితే ఎంటర్ చేయాలనుకుంటున్నారో అక్కడ ఇక్కడ ఆ పిన్ అయితే ఎంటర్ చేయండి. ఇక్కడ ఏదైతే మీరు పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ నెంబర్ అయితే పెట్టుకోండి, ఫిట్ చేసుకోండి. ఇలా మీరు ఏదైతే నెంబర్ అయితే ఎంటర్ చేయాలనుకుంటున్నారో ఆ నెంబర్ ఫుల్గా ఎంటర్ చేసి ఇక్కడ రైట్ బటన్ ఉందిగా, క్లిక్ దీనిపైన క్లిక్ చేస్తే మళ్ళీ మీరు మళ్ళీ ఏదైతే పెట్టారో దాన్ని మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్ చేయండి అని అడుగుతుంది. సో మళ్ళీ మనం కన్ఫర్మ్ అయితే చేసుకోవాలి. ఇంతకుముందు ఇంతకుముందు ఏదైతే నెంబర్ ఇచ్చారో అదే నెంబర్ మళ్ళీ ఒకసారి కన్ఫర్మ్ కోసం కన్ఫర్మేషన్ కోసం మళ్ళీ ఒకసారి ఎంటర్ చేసి ఇక్కడ ఇలా మనము సింపుల్గా పిన్ అయితే సెట్ చేసుకొని మనం Without atm phonepe కానీ గూగుల్ పే కానీ ఏదైనా మనం అయితే వాడచ్చు అనమాట. సో ఇలా సింపుల్గా అయితే యూజ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి కంటెంట్ అయితే మేము ముందరికి తీసుకొస్తూ ఉంటాను. Thank you for watching.